దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా వాక్కు ఇలాగు సెలవిచ్చెను. దేవుని యొక్క వాక్కు మీకు ఈ దినమున సెలవిస్తూ ఉంది. ఏంటి ఆ మాట అంటే, రాజులు మొదటి గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా యొక్క వాక్కు సొలొమోనునకు ప్రత్యక్షమై ఇలాగు చెప్పుచున్నది. ఏంటి ఆ మాట? నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసినటువంటి వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరచెదను. ఎంత చక్కని మాట అండి. తండ్రి అయినటువంటి దావీదుతో చేసినటువంటి వాగ్దానమును సొలొమోను పక్షమున దేవుడు స్థిరపరుస్తాను అని చెప్పేసి అని అంటూ ఉన్నాడు. నా జనులైనటువంటి ఇశ్రాయేలులను విడిచిపెట్టక నేను వారి మధ్య నివాసము చేసేదను. నా జనులైనటువంటి ఇశ్రాయేలీలను నేను విడిచిపెట్టక నా ప్రజల మధ్య నేను నివాసము చేసేదను అని చెప్పేసి అని దేవుడు సొలొమోనుతో మాట్లాడుతూ ఉన్నాడు. దావీదుతో చేసినటువంటి వాగ్దానము, సొలొమోను తండ్రి అయినటువంటి దావీదుతో చేసిన వాగ్దానమును కుమారుడైనటువంటి సొలొమోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రజలను నేను విడిచిపెట్టక వారి మధ్య నేను నివాసము చేసేదను. దేవుని బిడ్డలారా, నీవు దావీదు కుమారుడవి, నీవు దేవుని ప్రజవి. దేవుడు అంటూ ఉన్నాడు, ఆయన మన మధ్య మనల్ని విడిచిపెట్టక నివాసము చేస్తాను అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. ఎవరైతే నిన్ను కలవరపెడుతూ ఉన్నాడో, ఎవరైతే నిన్ను శ్రమ పెడుతూ ఉన్నాడో, ఎవరైతే నీ జీవితాన్ని నీ కుటుంబాన్ని ఆడుకుంటూ ఆందోళనగా చేస్తూ ఉన్నాడో, దేవుడు వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవడైనా సరే వాడు తగిన శిక్ష భరించును. నీ కుటుంబాన్ని, నీ పిల్లలని, నీ జీవితాన్ని పాడు చేయాలని చూస్తున్నటువంటి వాడు ఎవడైనా సరే తగిన శిక్ష వాడు భరించాల్సిందే, అనుభవించాల్సిందే. ఆయన ప్రజలను విడిపించి ఆయన ప్రజలతో ఆయన నివాసము చేస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు నువ్వు భయం భక్తి కలిగి ఉన్నావా? నీవు దేవుని ప్రజగా నీవు ఉన్నావా? దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నీ కుటుంబంలో నివాసం చేస్తున్నాడు మీతో పాటు ఆయన. మీకు ఎవరైతే శత్రువులు ఉన్నారో, ఎవరైతే అపాయము చేయాలని చూస్తున్నారో వారికి తగిన శిక్ష వారు అనుభవిస్తారు అని చెప్పేసి అని ఈ ఉదయకాల సమయంలో ఆయన మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు.
దేవుని యొక్క వాక్కు అదే దేవుని బిడ్డలారా. 77వ కీర్తన 14వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. భక్తుడు అంటున్నాడు, అవునయ్యా, ఆశ్చర్యమైనటువంటి కార్యములు జరిగించువాడవు నీవే. నా శత్రువుడు నా పాదముల క్రింద నీవు అనగద్రొక్కువాడవు నీవే. ఎంత చక్కని మాట భక్తుడు మాట్లాడుతున్నాడు చూడండి. యోబు విషయంలో జరిగినటువంటి అద్భుతము దేవుడు నీ జీవితంలో కూడా చేయాలని చూస్తూ ఉన్నాడు. యెహోవా వాక్కు ఇలాగ సెలవిస్తుంది, నీతో ఉంటాడాయన, నిన్ను విడిపిస్తాడు, నీకు విజయమునిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీకు సంతోషం ఇస్తాడు, నిన్ను విస్తరింపజేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఆశ్చర్యమైన కార్యములు జరిగించు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. యోబు ఎంత చక్కని మాట అంటున్నాడు చూడండి. యోబు గ్రంథం 29వ అధ్యాయము 5వ వచనములో, సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ నుండిరి. ఎంత అద్భుతమండి. పిల్లలు చనిపోయారు, ఆస్తి నష్టమైంది, అన్నీ పోయినవి. దేవుడు యోబును మరలా జ్ఞాపకం చేసుకొని ఉన్నాడు. జనములలో నీ శక్తిని, దేవుని శక్తిని ఆయన ప్రత్యక్షపరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆశ్చర్యకార్యము యోబు జీవితంలో జరిగింది. అందుకే అంటున్నాడు, నా పిల్లలు నా చుట్టూ నుండిరి, నా పిల్లలు నా చుట్టూనున్నారు. ఎంత ఆనందం అండి, ఎంత అద్భుతమైనటువంటి మాట. నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నీ జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యము జరిగిస్తాడట. నీ జీవితంలో దేవుడు అక్కడ యోబు విషయంలో వచ్చినటువంటి యొక్క సంఘటన, యోబు మాట్లాడినటువంటి విధానము, నేను పెట్టిన అడుగెల్లా నేతిలో పడేను. దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి యోబు కోల్పోయిన వాటన్నిటిని కూడా సమస్తమును కూడా పొందుకున్నాడు ఆయన. తన అడుగు కష్టములో నుండి సుఖములోనికి వచ్చింది, ఇబ్బందిలో నుండి, దుఃఖములో నుండి, నిట్టూర్పులో నుండి, అంగలార్పులో నుండి నేతిలో పడేటటువంటి స్థితిలోనికి దేవుడు ఆయన జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యమును జరిగించి ఉన్నాడు. ఏ జనమైతే ఆయనను చూసి వేదన పడి దూరము పెట్టి ఇష్టమైనటువంటి మాటలు, వ్యర్థమైన మాటలు, వ్యతిరేకమైన మాటలు మాట్లాడి ఉన్నాయో ఆ జనములలోని దేవుడు ఆయన పట్ల, యోబు పట్ల ఆయన కార్యాన్ని ప్రచురపరచుకొని ఉన్నాడు, ప్రత్యక్షపరచుకొని ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో దేవుడు నీ పట్ల కూడా అదే కార్యం చేయబోతూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అపొస్తలుల కార్యము 18వ అధ్యాయము 10వ వచనము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడు.
ఎంత అద్భుతమండి! నీ మీదికి హాని చేయడానికి ఏ ఆయుధము కానీ, ఏ మాట కానీ, ఏ తలంపు కానీ, ఏ క్రియ కానీ ఏది కూడా రాదు. యోబుకు తోడుగా ఉన్న దేవుడు, సొలొమోనుకు తోడుగా ఉన్న దేవుడు, దావీదుకు తోడుగా ఉన్న దేవుడు నీకు నీ కుటుంబానికి కూడా ఆయన తోడయుండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.